అశ్లీలల వీడియోల పేరుతో ఒక యువతిని బెదిరిస్తూ నాలుగేళ్ల నుంచి డబ్బు గుంజుతున్న వ్యక్తి గురించి ఆ అమ్మాయి ఇంట్లో చెప్పకుండా, ఇటు పోలీసులకు చెప్పకుండా వాడికి డబ్బులు పంపిస్తూనే ఉంది. అలా పంపించిన డబ్బు మొత్తం రెండు కోట్ల యాభై మూడు లక్షల డెబ్బై ఆరు వేల రూపాయలు. అయినా పోలీసులు చెప్తూనే ఉన్నారు, ఇలా ఎవరైనా ఫోన్ చేసి బెదిరిస్తే పోలీసులను ఆశ్రయించండి అని. అయినా కూడా అమ్మాయిలు భయపడో లేదంటే పరువు ప్రతిష్టలను పోలీసులకు చెప్పడం లేదు. ఇవి చిన్నగా పోయి పెద్దగా అవుతున్నాయి. పోలీసుల కథనం ప్రకారము నిడదవోలు ప్రాంతానికి చెందినటువంటి ఆ అమ్మాయి హైదరాబాద్లో సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్నప్పుడు కుక్కట్పల్లిలోని గాయత్రి ఉమెన్ హాస్టల్లో ఉండేది. అదే హాస్టల్లో ఉన్నటువంటి కాజా అనుషాదేవితో పరిచయం ఏర్పడింది. అయితే గుంటూరు జిల్లా ఓబుల్ నాయుడు పాలెనికి చెందిన నేనావత్ దేవానాయక్ అలియాజ్ మధుతో ఈ అనుషాదేవికి పెళ్ళైంది. ఒకరోజు అనుషాదేవి తన భర్త దేవనాయకును తన స్నేహితురాలైన బాధితురాలకు పరిచయం చేసింది. అనుష భర్త దేవనాయకు ఈ బాధితురాలకు ఒక అపరిచిత వ్యక్తిలాగా ఫోన్ చేసి తన న్యూడ్ వీడియోస్ వాని వద్ద ఉన్నాయని, వాటిని ఇంటర్నెట్లో పెడతానని బెదిరిస్తూ, అలా చేయకుండా ఉండాలంటే నువ్వు నాకు డబ్బు పంపించాలని ఆమెను blackmail చేయడం మొదలుపెట్టిండు. ఆ మాటలకు భయపడిన ఆ యువతి వానికి డబ్బులు పంపించేది. అలా వాడు విడతల వారీగా గూగుల్ పే ద్వారా, ఫోన్పే ద్వారా డబ్బులు కాజేసిండు. అయితే అలా కూడబెట్టిన డబ్బుతోటి చిన్నకాకానిలో అపార్ట్మెంట్ కొనుగోలు చేసిండు, కారు, బుల్లెట్, పెద్ద మొత్తంలో బంగారం, వెండి ఆభరణాలు కూడా కొనుగోలు చేసిండు. ఒకరోజు ఈ బాధితురాలు తన స్నేహితురాలైన అనుషాదేవితో ఒకడు నన్ను ఇలా blackmail చేస్తున్నాడు, నేను ఏం చేయాలని అడిగింది. వెంటనే అనుషాదేవి ఈ బాధితురాలను తీసుకొని అనుషాదేవి భర్త అయిన దేవనాయక్ దగ్గరికి వెళితే, దేవనాయక్ నీ ప్రాబ్లం సాల్వ్ చేస్తానని చెప్పి వేరే ఒకరి ద్వారా సెటిల్మెంట్ చేసినట్లు బాధితురాలను నమ్మించి వాని అవసరాల కోసం బాధితురాల దగ్గర చాలా డబ్బు కాజేసిండు. బాధితురాలు అనుకుంది ప్రాబ్లం అయితే సాల్వ్ అయింది, డబ్బు పోతే పోనీ అని అనుకుంది. ఈ కేటుగాడు దొరికిన దాంతో తృప్తి చెందక అత్యాశకు పోయి కొద్ది రోజులు గడిచిన తర్వాత మరొక పద్నాలుగు లక్షలు కావాలని ఆ బాధితురాలను డిమాండ్ చేస్తే, అనుమానం వచ్చిన ఆ బాధితురాలు అనుషాదేవి అలాగే వాళ్ళ భర్త నన్ను మోసం చేస్తున్నారని గుర్తించి ఆమె తల్లిదండ్రులకు చెప్పి నిడదవోలు పోలీసులను ఆశ్రయించింది. అంతే, బాధితురాలు ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకున్న నిడదవోలు పోలీసులు మూడే మూడు రోజులలో ఈ కేటుగాన్ని పట్టుకున్నారు.
అదేవిధంగా వీడియో కూడా రికార్డింగ్ చేయించారు. చేయించి ఆ ఇంటికి తీసుకెళ్లి ఇంటి దగ్గర అంతా వెరిఫై చేస్తే అతను చెప్పినట్లే ఇంట్లో డెబ్బై ఐదు లక్షల క్యాష్, గోల్డ్, అదేవిధంగా కారు, బుల్లెట్ ఇవన్నీ ఉన్నాయి. వీటిని అన్నింటిని కూడా ఆ ప్లాటు అదంతా ఉంది. వీటినన్నిటి కూడా ఎస్ఐ గారు మధ్యవర్తి సమక్షంలో సీజ్ చేశారు. సీజ్ చేసి నిన్న మధ్యాహ్నం ఇక్కడ కోర్టులో ప్రవేశపెట్టడం అయింది. కోర్టు వారు అతనికి జ్యుడిషియల్ రిమాండ్ విధించారు. ప్రజెంట్ జైల్లో ఉన్నాడు. ఈ సందర్భంగా ఏంటంటే యాక్చువల్గా వాడి దగ్గర వీడియోలు వేరే ఈ అమ్మాయి ఇల్లీగల్ గా చేసిన ఇష్యూస్ మీద వీడియోలు ఏం లేవు. హాస్టల్లో ఉన్నప్పుడు ఈ అమ్మాయి స్నానానికి వెళ్ళినప్పుడు ఎట్లాంటి ఫోటోలు ఏదో ఉన్నాయి, వీడియోలు ఉన్నాయని చెప్పి థ్రెట్ చేసి భయపెట్టి డబ్బులు లాగాడు. ఈ సందర్భంగా మనకి ఇట్లాంటి ఎవరన్నా మనకి తెలిసిన వాళ్ళు కానీ లేకపోతే ప్రజల్లో ఎక్కడైనా సరే ఉంటే ఎవరన్నా ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉంటే ఆదిలోనే స్టార్టింగ్ లోనే పోలీసులు తెలియజేస్తే మనం కంట్రోల్.
మూడే మూడు రోజులలో ఈ దేవనాయకును పట్టుకొని వాని నుంచి ఒక కోటి ఎనభై ఒక్క లక్షల నలభై ఐదు వేల విలువైన తొమ్మిది వందల ముప్పై ఎనిమిది గ్రాముల బంగారు ఆభరణాలు, అలాగే రెండు కిలోల రెండు వందల యాభై గ్రాముల వెండి ఆభరణాలు, డెబ్బై ఐదు లక్షల నగదు, కారు, బుల్లెట్, అలాగే చిన్నకాకానిలో కొనుగోలు చేసిన అపార్ట్మెంటును అక్కడున్న స్థానిక రెవెన్యూ అధికారుల ద్వారా స్వాధీనం చేసుకున్నారు. ఈ నేరం భార్యాభర్తలు ఇద్దరు చేసిండ్రు. ఎందుకంటే ఈ అనుషాదేవికి బాధితురాల గురించి మొత్తం తెలుసు. వీరిద్దరు ఒకే హాస్టల్లో ఉండడంతో సన్నిహితంగా ఉండేది. అంటే బాధితురాల గురించి అనుషాదేవికి మొత్తం తెలుసు. ఆమె స్వభావం ఏంటిది, ఆమె ఏం జాబ్ చేస్తుంది, ఎంత సాలరీ వస్తుంది, ఎంత సేవింగ్ చేసింది, ఏమైనా ప్రాబ్లం వస్తే ఫేస్ చేస్తుందా, భయపడుతుందా అనేది కూడా ఆమెకు తెలుసు. అందుకనే ఈ విషయాలని భర్తకు చెప్తే భర్త ఏం చేసిండు, భార్యతో కలిసి ఈ నేరం చేసిండు. ఇద్దరు కలిసి నేరం చేసిండ్రు కనుక ఇద్దరికి శిక్ష పడాలి. అయినా హైదరాబాద్ అంటే మహానగరం. దేశంలో అన్ని రాష్ట్రాల నుండి బతకడానికి హైదరాబాద్కి వస్తారు. కొంతమంది హాస్టల్లో ఉంటూ జాబ్స్కు ప్రిపేర్ అవుతుంటారు, కొంతమంది హాస్టల్లో ఉంటూ ఉద్యోగాలు చేస్తుంటారు, అలాగే కొంతమంది తల్లిదండ్రులు సంపాదించింది ఖర్చు పెట్టడానికి హాస్టల్కి వచ్చి టైంపాస్ చేస్తుంటారు. ఎవరేంటో తెలియదు కనుక మనమే జాగ్రత్తగా ఉండాలి. ఎవరిని గుడ్డిగా నమ్మకుండా, ఎవరితో పడితే వాళ్ళతో వెళ్లకుండా మనమే జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా జరగరాని జరిగితే ముందుగా మన తల్లిదండ్రులకు చెప్పాలి. అసలు ఈ అమ్మాయి ముందే కనుక తల్లిదండ్రులకు చెప్పి పోలీసులను ఆశ్రయించుంటే ఇంతవరకు వచ్చేది కాదు. అయినా ఎవరైనా కొత్తవారు కొత్తవారు పరిచయం అయితే, ఎస్పెషల్లీ అమ్మాయిలు అయితే గుడ్డిగా నమ్మి వాళ్ళ సీక్రెట్స్ అని చెప్పేస్తారు.